Welcome to MG9 News. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. ఘనంగా పెంచిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో తెలుగు తమ్ముళ్లు. పెంచిన పెన్షన్స్ 4000 అందుకుంటున్న అవ్వాతాతల ముఖంలో చిరునవ్వులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన గోనెగండ్లలో సోమవారం నియోజకవర్గ శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి పర్యటించి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా మండల నాయకులు కన్వీనర్ నజీర్ సాహెబ్, కార్యదర్శి తిరుపతయ్య, ఉపాధ్యక్షుడు ఎన్వి రామాంజనేయులు, టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు, అడ్వకేట్ చంద్ర ఆధ్వర్యంలో తెదేపా నాయకులు కార్యకర్తల సహకారంతో బీవీ జయనాగేశ్వరరెడ్డికి గజమాలతో స్వాగతం. అనంతరం గ్రామ పురవీధుల్లో పర్యటిస్తూ ఎన్నికల ముందు తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిల కూటమి అధికారంలోకి వస్తే ఎన్నికల ముందు నుండి ఏప్రిల్ నెల మొదలుకొని జూన్ వరకు ప్రతి నెల 1000 రూపాయల చొప్పున అదనంగా కలిపి జూలై నెల పెంచిన పెన్షన్తో మొత్తం 7000 రూపాయలు మొదటి విడతగా పంపిణీ చేస్తామని చెప్పిన విధంగా తెదేపా అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రన్న పెన్షన్ కానుక కార్యక్రమాన్ని ప్రతి వీధిలో ఉదయం 7 నుంచి సచివాలయ ఉద్యోగులు, వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, ఒంటరి మహిళలు, పెన్షన్ అర్హులైన ప్రతి ఒక్క అవ్వతాతలకు మొట్టమొదటిసారిగా వీధిలో సచివాలయ సిబ్బందితో కూటమి టీడీపీ నాయకులు పాల్గొని ఇంటింటికి చంద్రన్న పెన్షన్ కానుకను పంపిణీ చేస్తున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీని మొదటి సంతకంతో అవ్వాతాతలకు 4000 పెన్షన్ పెంచడం జరిగింది. ఎన్నికల్లో 3 నెలల నుంచి 1000 రూపాయలు పెంచుతూ మొత్తం 7000 జూలై 1వ తేదీన నేడు చంద్రన్న పెన్షన్ను అవ్వాతాతలకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా అవ్వాతాతలు ఎంతో ఆనందంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్, టీడీపీ మండల గ్రామ నాయకులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
ఇంకా చేతులు అడ్డం పెట్టద్దండి వేరే వాళ్ళు. బాబు, నువ్వు తీ బాబు.
ముందర మూతికి నిలబడితే ఏమో వస్తుంది. చంద్ర, కొద్దిగా ఇటు తిరుగు చంద్ర. కొద్దిగా వెనక్కి రా రెడ్డి. కొద్దిగా వెనక్కి రా. వెనక్కి రా, మనం వెనక్కి రా. కొద్దిగా వెనక్కి రా.